హలో ఫ్రెండ్స్, అమెరికా అంటే చలి ప్రదేశమే కాదు, కొన్ని స్టేట్స్ మాత్రం భయంకరం బీభత్సంగా ఎండలు ఉంటాయన్నమాట. ఈ సదరన్ పార్ట్ ఈక్వేటర్ దగ్గర ఉన్న కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, like for example California, Arizona, New Mexico, Texas and Louisiana and almost Florida. ఇది మాత్రం బీభత్సంగా ఎండలతో మండిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బ్యాక్యార్డ్లో బగ్ గడ్డి కూడా చూస్తే ఎండిపోయింది జస్ట్ ఆ ఎండకు మాత్రమే. ఎండ తీవ్రత టూ మచ్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనకి హండ్రెడ్ ఫారెన్ హీట్ అంటే ఆల్మోస్ట్ మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. ఆల్మో ఇంకా వైజాగ్ లాగా అనుకోవచ్చు అనమాట. వైజాగ్లో ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు హ్యూమిడ్గా ఎలా ఉంటుందో కొన్ని ప్రదేశాలు ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. ఏవైతే సముద్రానికి దగ్గరలో ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ హ్యూస్టన్, టెక్సాస్లో హ్యూస్టన్ ఆ ప్రదేశం, లూజియానా ఈ ప్లేసెస్లో మాత్రం ఎండ బీభత్సానికి అండ్ ప్లస్ హ్యూమిడిటీ. అందుకనే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఇంట్లో మా ఇంటి దగ్గర అయితే చూడండి ఫ్రెండ్స్, ఎండలు ఎలా భయంకరంగా ఉన్నాయో. ఈ టైం యాక్చువల్లీ నేను తీసిన video exactly two P M afternoon. ఎవరన్నా కనిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరు ఉండరు ఈ టైంలో. ఎందుకంటే ఎండలు బాగుంటాయి, పిల్లలు అసలు ఉండలు తట్టుకోలేరు. అందుకని పిల్లలు ఎయిట్ తర్వాతనే బయటకు వచ్చి ఆడుకుంటారు అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ మాత్రం చీకట్లు మాత్రం తొమ్మిదిన్నర నైన్ ఫార్టీ ఫైవ్ అవుతాయి అనమాట అట్లీస్ట్ సమ్మర్లో. గడ్డి చూస్తే మాత్రం ఇలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాలిపోయింది, ఆల్మోస్ట్ ఎండిపోయింది.